ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో అందమైన mat ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పాత లెగిన్స్ అయితే తీసుకున్నాను. నిన్న ఇల్లు చక్కపడుతుంటే చాలా లెగిన్స్ అయితే వచ్చాయన్నమాట, చిరిగిపోయినవి. వాటిని నేను ఇంక ఇలాగా mat అయితే చేద్దాం అనుకుని స్టార్ట్ చేశాను. అయితే నేను అనుకున్నది ఒకటి, ఫైనల్గా చేసింది ఒకటి అనమాట. నేను నార్మల్గా ఈ క్లాత్లతోనే mat తయారు చేద్దామనేసి అనుకొని నేను ఇలాగా లెగ్గిన్ని రెండు సగాలుగా చేసుకొని నడుము దగ్గర దాన్ని మళ్ళీ జాయిన్ చేసుకొని పొడవుగా జడ స్టైల్లో ఇలా నేను చూపించిన విధంగా అయితే నీట్గా అల్లుకున్నాను అనమాట. అయితే ఒక్క ఇవి వచ్చేసి త్రీ లెగ్గిన్స్ అనమాట. రెండు బ్లాక్ లెగిన్స్ అలాగే ఒక రెడ్ లెగిన్ తీసుకున్నాను. బట్ ఇది సరిపోలేదు. అలాగని చెప్పేసి నా దగ్గర ఇంకా వేరే లెగిన్స్ ఉంటే వాటితో కూడా సేమ్ ఇలాగే అల్లాను అనమాట. అల్లిన తర్వాత వీటన్నిటిని కలిపి నేను mat చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అంటే ఇంతకుముందు సన్నగా తీసుకొని బొందుల్లా రౌండ్గా తిప్పుకొని ఇదంతా ప్రాసెస్ ఎక్కువైపోతుంది, చాలా షార్ట్ టైంలో అయిపోవాలని చెప్పేసి మళ్ళీ నేను ఇట్లా ఇంకొక టూ లెగిన్స్ తీసుకొని ఇలా కూడా చేశాను అనమాట. అది మొత్తం సరిపోలేదు. ఈ మూడింటిని ఇలా దగ్గరికి పట్టుకొని దారాన్ని చక్కగా చుట్టేసుకున్నాను అనమాట. ఇంకా సూదితో కుట్టితే ఇంకా టైం వేస్ట్ అయిపోతుందని చెప్పేసి బాగా టైట్గా నేను ఇలా తిప్పేసుకొని ఒక సైడు ఎవరైనా ఎదురు వాళ్ళు పట్టుకునేలా కొంచెం మనల్ని పట్టుకోమని చెప్పి సగం అల్లే వరకు మనకి సపోర్ట్ ఉండాలంటే ఎవరైనా పట్టుకున్నారనుకోండి త్వరగా అయిపోతుంది. లేదనుకోండి ఏదైనా బరువు పెట్టినా బరువు పెట్టినా కష్టం. సరే, ఇలా మీరైతే ఎలా వీలుంటే అలా ట్రై చేయండి. ఇలా నేను అల్లేసుకున్నాను అనమాట. అల్లేసుకొని నా దగ్గర పాత mat అంటే పాతది కాదండి, రీసెంట్గానే ఒక ఫోర్ డేస్ అయ్యింది తీసుకొచ్చి, ఇంకా వాడనే లేదు. అయితే ఆ mat పాటు ఇవి కూడా యూజ్ చేద్దామని అల్లాను. కానీ నార్మల్గా రౌండ్ రోల్గా చుట్టి వేసేస్తే ఏమవుతుందంటే దేనికి అది ఉడికిపోతుంది. ఎందుకంటే దారాలు అనేవి మనం ఎంత స్టిచ్ చేసినా ఊడిపోతాయి కదా. అందుకని చెప్పేసి నేను వేరే మోడల్లో స్టైల్ చేశాను. ఇప్పుడు ఒకసారి చూడండి, అల్లిన తర్వాత ఎంత నీట్గా వచ్చేసాయో రెండు కూడా. మొత్తం వచ్చేసి ఫైవ్ లెగిన్స్ అనమాట. వీటిని ఇలా చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకున్నానండి. బట్ ఇలా అనుకున్నాను కానీ ఇవి ఎంత కుట్టినా సరే మనం కాళ్ళతో తుడుచుకునేటప్పటికి ఎప్పటికప్పుడు చిరిగిపోతూ ఉంటాయి. అందుకని నా దగ్గర mat ఉందని చెప్పాను కదా, ఆ mat అడుగును వేసి ఇది పైన అయితే వేసి కుట్టానండి. దీనివల్ల ఏంటంటే ఇంకా అసలు చిరిగిపోవడం అనేది ఉండదు. ఎందుకంటే మనం mat వేసేసి కుడతాం కాబట్టి మనం కాళ్ళతో బాగా రఫ్ చేసినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. అదే నార్మల్గా స్టిచ్ చేసామనుకోండి కొన్ని రోజులకి మనం కుట్టిన థ్రెడ్ అనేది తెగిపోతుంది. తెగిపోవడం వల్ల మళ్ళీ ఊడిపోతాయి. ఒక్కసారి ఇంకా వాడి వాడింది ఊడిపోయింది అనుకోండి మనకు అసలు స్టిచ్ చేయ బుద్ధి వేయదు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంక ఇలా అడుగును mat పెట్టేసుకున్నాను, పైన ఇవి వేసి కుట్టాను అనమాట. ఇవి వేసి కుట్టడం వల్ల ఏమైందంటే ఇంకా మనం కాళ్ళతో ఎంత జరిపినా కూడా మామూలుగా బాగా తుడుచుకున్నా కూడా ఈ mat ఇంకా I mean ఇంకా ఊడిపోవన్నమాట. అడుగున సపోర్ట్ ఉంటుంది కదా, mat కూడా మనం వేసి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా అస్సలు ఊడిపోదు.
చాలా కాలం అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ ఐడియా నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇంతకీ మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, అక్క ఆల్రెడీ mat ఉండగా మళ్ళీ ఇది కుట్టి mat వేసావు, ఇంకా ఇందులో మనకి ఏం లాభం అనుకోవచ్చండి. నేను చూపించిన mat మీకు మనకి ఫార్టీ రూపీస్కి, థర్టీ రూపీస్కి లేదా కొన్ని చోట్ల ఫిఫ్టీ రూపీస్ సేల్ చేస్తున్నారు. అవి మనం కొన్నా సరే వాష్రూమ్ దగ్గర, I mean bathroom దగ్గర మనం బయట కాలు తుడుచుకుంటే అసలు వాటరే లాగదు. మీరు గమనించారో లేదో, మీరు కావాలితే ట్రై చేసి చెప్పండి, చూడండి. ఒకవేళ అది నిజమే అయితే నాకు కామెంట్ చేయండి. అసలు వాటర్ లాగదండి, అది జస్ట్ mat వేసుకున్నాము అంటే వేసుకున్నాం అన్నట్టే ఉంటుంది. అదే ఇప్పుడు నేను ఇది ఇలా అల్లుకొని మనం పైన వేసుకోబట్టి ఏమవుతుందంటే ఆ మనం వాష్రూమ్ నుంచి బయటకు రాగానే బాత్రూమ్ నుంచి ఆ వాటర్ అనేది కాళ్ళకున్న వాటర్ ఇట్టే లాగేస్తుంది. లెగిన్స్ అనేటప్పటికి వాటర్ లాగుతాయి కదా, అందుకని చెప్పేసి నేను ఇలా అయితే స్టిచ్ చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక mat ఉండగా మళ్ళీ నువ్వు mat మీద వేసుకోవడం ఎందుకు అక్క, టైం వేస్ట్ అని మీరు అనుకుంటారేమో, అసలు కాదు ఫ్రెండ్స్. ఇలా మనకి బాత్రూమ్ బయట వేసుకుంటే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఓకేనా, మన తడి ఇంటి నిండా అంటే అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి కదా, తడి అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుందన్నమాట. అందుకే ఇలా చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్ గా వీడియో నచ్చితే subscribe and like, share. Bye.